రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చెట్టి బుడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చెట్టి బుడత ధన్యము. రామ రామ జయ రామ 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 రామయన్న రామ చిలక ధన్యము. ఓ రామ ప్రేమ చూరగొన్న చెట్టి బుడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చెట్టి బుడత ధన్యము. భక్తితో సేవించడే లక్ష్మణుని ప్రేమ ధన్యము. భక్తితో సేవించడే లక్ష్మణుని ప్రేమ ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. రామ రామ జయ రామ రామ ఆ రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. రామ రామ జయ రామ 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 రామయన్న రామ చిలక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. అభినందనలందుకున్న కోతిమూక ధన్యము. అభినందనలందుకున్న కోతిమూక ధన్యము. రామ రామ జయ రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చెట్టి బుడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చెట్టి బుడత ధన్యము. రామ రామ జయ రామ రామ ఓ రామ రామ రామయన్న రామ చిలక ధన్యము. ఓ రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి బుడత ధన్యము. వారధిని నిలిపిన సాగర జలమెంతో ధన్యము. వారధిని నిలిపిన సాగర జలమెంతో ధన్యము. శరణాగతుడైన విభీషణుడెంతో ధన్యము. శరణాగతుడైన విభీషణుడెంతో ధన్యము. రామ రామ ఆ రామ రామ రామయన్న రామ చిలక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి బుడత ధన్యము. రామ రామ జయ రామ రామ, రామ రామ రామయన్న రామ చిలక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చెట్టి బుడత ధన్యము, రామ ప్రేమ చూరగున్న చెట్టి బుడత ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల నామము, మధురాతి మధురము రెండక్షరాల నామము, మహిమాన్వితమైనది శ్రీరామనామ మంత్రము, మహిమాన్వితమైనది శ్రీరామనామ మంత్రము. రామ రామ జయ రామ రామ, ఆ రామ రామ రామయన్న రామ చిలక ధన్యము, రామ రామ రామయన్న రామ చిలక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి బుడత ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి బుడత ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి బుడత ధన్యము. సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము, సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము, భక్తి ముక్తిదాయకం శ్రీరాముని భజనము, భక్తి ముక్తిదాయకం శ్రీరాముని భజనము. రామ రామ జయ రామ రామ, ఆ రామ రామ రామయన్న రామ చిలక ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి బుడత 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 ధన్యము. రామ రామ జయ రామ రామ, ఆ రామ రామ రామయన్న రామ చిలక ధన్యము.